రమేష్ కుటుంబాన్ని ఆదుకోవాలి, పత్తి చేను ధ్వంసం చేసిన ఫారెస్ట్ అధికారిని శిక్షించాలి. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలంలోని కంచర్ల గ్రామానికి చెందిన గోవుల రమేష్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, ఫారెస్ట్ అధికారి శ్రీనివాస్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బుధవారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య స్థానిక విలేకరులతో మాట్లాడుతూ తెలిపారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని అశ్విని నర్సింగ్ హోంలో క్రిమిసంహారక మందు తాగి ప్రాణాపాయ స్థితిలో ఉన్న గోవుల రమేష్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు పరామర్శించారు. గత పదహారు సంవత్సరాలుగా కంచర్ల గ్రామ శివారులో గల నాలుగు ఎకరాల భూమిని రమేష్ కుటుంబం దున్నుకుంటూ పంట పండించుకుని జీవనం కొనసాగిస్తున్నారు. ఇటీవల గ్రామంలోని కొంతమంది పెద్ద మనుషులు వేములవాడ పరిధిలోని ఫారెస్ట్ సెక్షన్ అధికారి శ్రీనివాస్తో కుమ్ముక్కై రమేష్ పొలాన్ని ఏ విధంగానైనా కాజేయాలని ప్రయత్నించడం జరుగుతుందన్నారు. గతంలో పనిచేసిన ఫారెస్ట్ అధికారులు ఎవరు కూడా రమేష్ ఆధీనంలో ఉన్న ఆ భూమిని ముట్టుకోలేదని, పైగా రమేష్ వాళ్ళ నాన్న నక్సలైట్ల చేతిలో హతమయ్యాడని, అప్పటి పోలీస్ అధికారులు రమేష్కు ఈ నాలుగు ఎకరాల భూమి ఇవ్వడం జరిగిందని రమేష్ భార్య భారతి, తల్లి నరసవ్వ తెలిపారు. వీర్నపల్లి మండలంలో పోడు భూముల సమస్యను స్థానిక టీఆర్ఎస్ పార్టీ నాయకులు పరిష్కరించడం లేదని అన్నారు. ఇప్పటికైనా మంత్రి ktr పట్టించుకుని వీర్నపల్లి మండలంలో గల పోడు భూములను గిరిజన రైతులకు పట్టాలు ఇవ్వాలన్నారు. లేదంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పోడు భూములు రైతులకు పట్టాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు షేక్ గౌస్, కార్యదర్శి లింగం గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు మర్రి శ్రీనివాసరెడ్డి, నాయకులు రాజు నాయక్, పోచయ్య, చిన్నిబాబు, ఎండి జుబేరా తదితరులు పాల్గొన్నారు.
తొంభై ఎనిమిదిలో మేము
తొంభై ఎనిమిది నుంచి రెండు వేల రెండు దాకా కాస్తుల్లో నువ్వే చేసుకుంటావు.
ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటిదాకా. అయితే ఏం చేశారంటే మధ్యలో మధ్యలో ఏం చేశారంటే ఎవరు ఇప్పుడు బోగస్ అయినటువంటి మావాడు విలేజ్ పోయారు. అయితే మన నా భూమిని ఏం చేశారంటే కొంతమంది ఐదుగురు కలిసి మంచికి రెండు లక్షల యాభై రూపాయలు యాభై పెట్టి మా దొంగ పట్ట తీసుకున్నారు.
నీది
నాది మాజీ సర్పంచ్ లవన్ పట్ట. దాన్ని మనము ఆన్లైన్ మరోతోటి జయంత్ సార్ వాళ్ళందరూ వాళ్ళ ముంగటే పడి ఆన్లైన్కి వెళ్ళి, కానీ ఇప్పటికి వాళ్ళు బ్యాంకులో లక్ష రూపాయలు తెచ్చుకున్నారు.
లోన్
రైతు బంధు వస్తుంది. మరి పట్టు ఉంది. మరి ఇప్పుడు వీరిని పట్టాన what వాడేం పరిస్థితి నా భూమి అన్న what తొంభై ఆరు నుంచి నేను దున్నవాడు ఏంటిది పరిస్థితి?
ఈ ఒత్తవాటం ఏంది? ఎన్ని రోజులు లేని ఒత్తవాటం నువ్వు ఎన్ని ఏళ్ళు ఎక్కి నీ ఒత్తవాటం మాకేంది?
ఎప్పుడు చేస్తాను డాక్టర్?
మా సార్ ఏం చెప్పలేదు.
ఉండమన్నాడు.
మంచిగా
అయితే ఈ మంట మండుతుంది, తలకాయ అంత నొత్తుంది అని అంటే జర తలకాయకు పట్టిందమ్మా మందు అన్నాడు.
मैडम बाहर है तो इसका कुछ नहीं है ना ना अभी इसका तो लंबा करेंगे इसको सब। अब कौन कौन है उसमें?